మండలంలో మంజూరైన ఇందిరమ్మ ఇండ్లలో బుధవారం నాటికి యాభై శాతం గ్రౌండింగ్ పూర్తి కావాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. అలాగే వనమహోత్సవం కింద సకాలంలో గుంతల తవ్వకం, మొక్కలు నాటడం పూర్తి చేయాలని ఆదేశించారు.
కట్టంగూరు మండలంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా మండలానికి మంజూరైన గృహాలలో వచ్చే బుధవారం నాటికి యాభై శాతం గ్రౌండింగ్ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. శనివారం ఆమె కట్టంగూరు ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతిపై సమీక్ష నిర్వహించారు. గ్రామ పంచాయతీల వారీగా సమీక్ష నిర్వహించిన అనంతరం ఆమె మాట్లాడుతూ, ఇప్పటి వరకు గ్రౌండింగ్ కాని గ్రామాలలో వెంటనే ఇండ్ల నిర్మాణం మొదలుపెట్టేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. గ్రౌండింగ్ పురోగతి లేనట్లయితే సంబంధిత కార్యదర్శులపై చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ఆదివారం, సోమవారం రెండు రోజులు ఇంకా ఎక్కువగా పనిచేసి పురోగతి తీసుకురావాలని ఆదేశించారు. ఏపీఓతో వనమహోత్సవంపై సమీక్షిస్తూ వనమహోత్సవం కింద మండలానికి నిర్దేశించిన లక్ష్యం ప్రకారం గుంతల తవ్వకం, మొక్కలు నాటడం సకాలంలో పూర్తి చేయాలని చెప్పారు. ఆన్లైన్లో వివరాలన్నీ ఎప్పటికప్పుడు నమోదు చేయాలని ఆదేశించారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, కట్టంగూరు ఎంపీడీఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు తదితరులు ఈ సమీక్షకు హాజరయ్యారు.